యాదాద్రి భువనగిరి జిల్లాలో పులి సంచారం కలకలం రేపుతుంది. రాళ్ల జనగాం గ్రామ పరిధిలోని వ్యవసాయ బావి వద్ద పులి సంచరించింది. ఈ ఘటనలో పులి దాడి చేసి ఒక దూడను చంపేసింది. ఈ సంఘటనా స్థలాన్ని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య సందర్శించారు. బాధిత రైతును ఆయన పరామర్శించారు.
అయితే మొన్న ఈ గంధమల్లది అయి ఉంటుందా?
అన్నా చేసింది అయితే తినదు టైగరు. ఇంత మంచి దొరికినాక లేదంటే చేసి ఇట్లా వస్తుంది. సో దీన్ని ఏం చేస్తామంటే మనము జనరల్గా ఎంత పెద్దగా ఉంది పంజా అని
లాక్ సార్ అది
సో దాన్ని మరి అటాక్ అటాక్ బట్ ఈరోజు చూస్తాం మళ్ళీ
ఉన్నాయి. మేము ఇద్దరం మళ్ళీ వచ్చి చూసేవారు కల్లా మళ్ళీ జనం వచ్చి ఉరుకొచ్చి పొరగాలు కుక్కలు అన్నీ ఉరుకొచ్చి తగ్గినాయి. ఇది ఒకటి
ఒక నాలుగైదు రోజులు దాన్ని వెతికేంత వరకు కూడా నైట్ పూట ఉండకుండా ఏడు గంటల వరకు వచ్చేటట్టుగా ఆరు గంటలకు వెళ్ళిపోయేటట్టుగా ఉండరు.
చీకటి పడ టైంలో
అదేమున్నా ఏం సంచరించినా వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ అనుభవంతో వాళ్ళు చూసినది రాత్రిపూటనే సంచరిస్తుంది, మనం దాన్ని డిస్టర్బ్ చేస్తేనే డిస్టర్బ్ చేస్తే తప్ప మన మీదకి వచ్చేది కాదు అంటున్నారు. వాటి లక్షణాలు అవి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కొన్ని రోజుల వరకు ఒక పది పదిహేను రోజుల వరకు ఎర్లీగా వెళ్ళిపోయి పొద్దున రండి.
కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు.
అట్లయితే కొంచెం మన సేఫ్లో మనం ఉంటాం. మళ్ళీ ఒంటరిగా కాకుండా ఇద్దరు ఇద్దరు జతతో వస్తే కొద్దిగా ప్రాబ్లం లేకుండా ఉంటుంది, భయం లేకుండా ఉంటుంది.
వాళ్ళని పిలుద్దాం. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ వాళ్ళని అడుగుతున్నాము వాటి బిహేవియర్.